Sentence, what is a sentence? Sentence is nothing but group of words which has complete sense. So sen sentence అంటే ఏంటి? Just a group of words. దానికి కంప్లీట్ సెన్స్ ఉంటే దాన్ని సెంటెన్స్ అంటాం. కంప్లీట్ సెన్స్ లేకపోతే అది సెంటెన్స్ అనిపించుకోదు. ఈ సెంటెన్స్ టూ పార్ట్స్గా డివైడ్ చేస్తే ఒకటి సబ్జెక్టు, రెండు ప్రెడికేటివ్. సబ్జెక్ట్ ఏంటంటే నేమింగ్ పార్ట్. సబ్జెక్ట్ నేమ్ అంటామంటే నేమింగ్ పార్ట్ అంటాం. నేమింగ్ పార్ట్ ప్రెడికేట్ అంటే వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్, అంటే వెర్బ్ కానీ వెర్బ్ ఆబ్జెక్ట్ కలిసి ఉండేది ప్రెడికేట్ అవుతుంది. ఈ అదర్ అది కాకుండా అదర్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి, దాన్ని ప్రెడికేట్ అంటాం. అంటే వెర్బు ఆబ్జెక్ట్ కాకుండా అదర్ ఎలిమెంట్స్ ఏవైనా ఉంటే అది కూడా ఈ ప్రెడికేట్ కింద వస్తుంది. సో సబ్జెక్ట్ అనేది ఏంటంటే నౌన్ కానీ ప్రొనౌన్ కానీ, naming part in the sense of noun or pronoun ఉంటే వాటిని సబ్జెక్ట్ అంటాం. సో ఇలా సెంటెన్స్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తే subject plus predicate. Okay, next for example Mohan is a police officer. For example Mohan is a police officer. Mohan ఇక్కడ మోహన్ అనేది ఏంటి? నేమ్. ఇది పర్సన్ నేమ్ని మోహన్ అనేది పర్సన్ నేమ్. పర్సన్ నేమ్ అనేది ఇక్కడ ఏంటి? సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్ కోసం ఈ Mohan, what is Mohan, who is Mohan అంటే ఇక్కడ is a police officer, ఇది ప్రెడికేట్ అవుతుంది. అంటే మోహన్ కోసం చెప్పేదాన్ని ప్రెడికేట్ అంట. మోహన్ ఎవరైతే ఆ మోహన్ అనే అతను ఏంటి, అతను ఏంటి అనే దానికోసం చెప్పేదే ప్రెడికేట్ అవుతుంది. So Mohan is a police officer. So ఇది police officer, is a police officer అనేది ప్రెడికేట్ అవుతుంది, మోహన్ అనేది సబ్జెక్ట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి the sun was shining brightly. The sun, the quality అక్కడ ఏంటి? సన్ ఏం చేస్తుంది? It's giving light, it's giving bright light. ఇది ప్రెడికేట్ అవుతుంది. కాబట్టి సన్, the sun అనేది సబ్జెక్ట్, ఇక్కడ predicate was shining was shining brightly అనేది ప్రెడికేట్. సో ఇక్కడ ఇలా మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ మనం రాసుకున్నాం చూడండి. The dogs bark at strangers. The dogs, the dogs ఇది నౌన్, అదే సబ్జెక్ట్, నౌన్ are subject. ఇది bark at strangers, bark at strangers అనేది ఏంటి? ప్రెడికేట్ అవుతుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి she dances gracefully. She, she అనేది సబ్జెక్టు, డాన్సెస్ గ్రేస్ఫుల్లీ అనేది predicate. Trains often arrives late. Trains అనేది ఇక్కడికి వచ్చేసరికి ఇది సబ్జెక్టు, ఆఫెన్ అరైవ్స్ లేట్ ఇది ప్రెడికేట్. ఇక్కడ the clock stopped work, the clock ఇది naming part noun, stopped work ఇది ప్రెడికేట్. సో ఇది నౌన్. ఇవన్నీ కూడా ఏంటి? ఇవన్నీ కూడా నౌన్స్.
నౌన్స్ కాబట్టి ఇవన్నిటిని వీటన్నిటిని కూడా సబ్జెక్ట్ అంటాం. నౌన్స్ కానీ ప్రొనౌన్స్ కానీ ఉంటాయి, వాటిని సబ్జెక్ట్ అంటాం. PREDICATE వచ్చేసరికి ఇక్కడ ఈ other part of the sentence, noun కాకుండా ఉండే other part of the sentence ఏదైతే ఉందో దాన్ని PREDICATE అంటాం. The computer ఇది subject, is an advanced device ఇది PREDICATE. ఈ అదర్ పార్ట్ ఉంది కదా, సబ్జెక్ట్ కాకుండా ఉండే అదర్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది PREDICATE అవుతుంది. ఇక్కడ అలాగే fish fish swim in the water, swims అనలేదు, సింగులర్ ప్లూరల్ కూడా ఫిష్, ఇది ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఇక్కడ స్విమ్స్ అనలేదు, కానీ స్విమ్స్ ఇన్ the water అనేది PREDICATE. సో ఇది సెంటెన్స్. సెంటెన్స్ని ఎలా గ్రూప్ ఆఫ్ వర్డ్స్, అలాగే సెంటెన్స్ని PREDICATE సబ్జెక్టు ప్రెడికేట్గా డివైడ్ చేసాం. ఒక సెంటెన్స్ని PREDICATE అనేది దానికి ఫుల్ సెన్స్ ఉండదు, PREDICATE కలిసి ఫుల్ సెంటెన్స్ అవుతుంది. సరే, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ మనం చెప్పుకున్నాం డీటెయిల్డ్గా. Okay, thank you.